జరగనున్న స్థానిక ఎన్నికల కోసం కాంగ్రెస్ పార్టీ సమాయత్తమవుతున్నది. ప్రభుత్వ పరంగా, పార్టీ పరంగా ఎన్నికలను ఎదుర్కోవాలని భావిస్తున్నది. ముఖ్యమంత్రి Revanth reddy ఓ వైపు ప్రభుత్వ పరంగా చక్కదిద్దాల్సిన కార్యక్రమాలను పూర్తి చేస్తూనే పార్టీని కూడా సమాయత్తం చేస్తున్నారు. ఇప్పటికే పలు దఫాలు మంత్రులు, అధికారులతో సమావేశమై సీఎం ఆ మేరకు దశ నిర్దేశం చేస్తున్నట్లు తెలుస్తున్నది. పార్టీ పరంగా లీడర్లను, క్యాడర్లను సంసిద్ధం చేసే ప్రయత్నాలు ముమ్మరం చేస్తున్నట్టు సమాచారం. ఫిబ్రవరి రెండో వారంలో షెడ్యూల్, మార్చి 15 లోపు ఎన్నికలు జరిగే అవకాశం ఉండటంతో ఆలోపే సమాయత్తం కావాలని మంత్రులు, ఎమ్మెల్యేలు, పార్టీ ముఖ్య నేతలకు రేవంత్ సూచిస్తున్నారంట. ఏదైతే స్థానిక సంస్థలు ముఖ్యమంత్రి గారు కూడా గతంలో అనేక సందర్భాల్లో చెప్తుండే, ఎవరైతే క్రియాశీలంగా కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం కష్టపడ్డారో వాళ్ళ గెలుపు కోసం మనం కూడా క్షేత్రస్థాయిలో ఎమ్మెల్యేలు, మంత్రులు, నేను కూడా పనిచేస్తానని ముఖ్యమంత్రి కూడా చెప్పిండ్రు. మరి స్థానిక సంస్థల ఎన్నికలు ఏ క్షణమైనా వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే మనం ఒకసారి చూసుకున్నట్లయితే మార్చి 15th లోపు కూడా ఎన్నికలు నిర్వహించకుండా తర్వాత ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్, ఆ ఎగ్జామ్స్, ఈ ఎగ్జామ్స్, ఇంకా చాలా ఎగ్జామ్స్ ఉన్నాయి, పిల్లల ఎగ్జామ్స్ ఉంటాయి. వీటితో పాటు మళ్ళా ఏప్రిల్ మే అయిపోయిన తర్వాత సమ్మర్ పోతే విపరీతమైనటువంటి కొంచెం నీటి కష్టాలు ఉంటాయి. ఆ నీటి కష్టాల్లో కూడా కొంత ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉండే అవకాశం ఉంటుంది. కావున ఆ టైంలో కూడా నిర్వహించే అవకాశం ఉంటుంది. కావున నిర్వహిస్తే ఫిబ్రవరి ఎండ్, మార్చి ఫస్ట్ వీక్ లోపు ఎలక్షన్స్ కూడా పూర్తి చేయాలని కొంత సంకల్పంతో ప్రభుత్వం ఉన్నట్టు తెలుస్తుంది. క్షేత్రస్థాయి అభిప్రాయాలు సేకరిస్తున్న ముఖ్యమంత్రి అంట. తనను కలుస్తున్నటువంటి మంత్రులు, ఎమ్మెల్యేలు, కార్యకర్తలతో కూడా క్షేత్రస్థాయిలో కొంత చర్చిస్తున్నట్లు కూడా తెలుస్తుంది. ఇది స్థానిక సంస్థలకు సంబంధించినటువంటి ప్రధాన వార్తలు. ఏంది? బీఆర్ఎస్ నేతల భూ ఆగడాలు, కోట్ల విలువైన భూముల కోసం కుట్రలు, బతికున్న మనుషులను చంపేస్తారు, అదే పేర్లపై నకిలీ ఐడి కార్డుల సృష్టి, సాంకేతిక పరిజ్ఞానం దుర్వినియోగం, ఈజీ మనీ అలవాటుతో దందాలు. మొన్న గాజుల రామారంలో పద్మక్క, నిన్న ఓ ముఖ్య నేత అనుచరుడు నరేష్, రెచ్చిపోయిన విల్లాల డాన్ విజయలక్ష్మి, తాజాగా అనిల్ కుమార్ వర్మ భాగోతమంట. కార్పొరేటర్ల కబ్జాతో ప్రభుత్వ భూములు కాంగ్రెస్ అధికారంలోకి రాగానే వెలుగులోకి.